ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి ఉగ్రం మహావిష్ణు జ్వలంతం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమాకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాసులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి ఎరే నాడు మిథున రాశిలో గురుడు కర్కాటక రాశిలో కుజుడు మరి మేష రాశిలో శుక్రుడు శనిమో రాశిలో శని రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు మనం వ్యక్తిగతమైనటువంటి రాసులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాసుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇది హ్యాండ్ బుక్ అంటారు కర సాధన లాంటిది పంచాంగం ముఖ్యత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాల ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం చెడు వస్తుంది అన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే సేకరిస్తూ మనం వెళ్ళట్లేదని తప్పకుండా మనం విజయాన్ని సాధించగలుగుతాం రెండవ విషయం ఉద్యమే నైశ్యంతి కార్యాలయం మనోహరథి మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ మనం సింహరాశి ఈ సింహరాశి వారికి ఈ జూన్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది జూప్టార్ గురుడు లాభ సంచారం అష్టమ శని స్థాన సంచారం గురుడు యొక్క బలం ఉండడం వల్ల కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు డెవలప్మెంట్స్ అత్యద్భుతంగా ఉంటాయి ఆకస్మిక లాభాలు మీకు రావాల్సిన పాత బకాయిలు వసూలవుతాయి ఆర్థిక పరమైన ఇబ్బందులు తగ్గుతాయి మీరు ఏదైనా రుణ ప్రయత్నాలు కానీ పాత బాకీలు వసూలవడం కానీ ఇటువంటి విషయాలు ఏమైనా ఉన్నట్లయితే తప్పకుండా మీకు అనుకూలమైన వాతావరణం కనబడుతుంది అయితే శని ప్రభావం ఉండడం ద్వారా శ్రమ చికాకులు కూడా ఉన్నాయి కుజుడు కుజుడున్నాడు ఈ కుజ గ్రహ ప్రభావం కూడా ఎక్కువగా ఇబ్బంది పడుతుంది కాబట్టి పనులు కాస్త కొంచెం శ్రమతో పూర్తయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి అంటే కుటుంబ ఆర్థిక సంతాన పరమైనవి పబ్లిక్ సంబంధమైనవి కొన్ని వ్యవహారాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయి కొన్ని వ్యవహారాలు ఒకటి మూడు సార్లు తిరగాలి ప్రతి పది ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది ఏదైనప్పటికీ జూన్ నెల పట్టిందల్లా బంగారం అన్నట్లుగా విజయవంతమైనటువంటి మాసం జూన్ నెల విద్యార్థులకు మంచి అవకాశాలు వస్తాయి రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు వృత్తుల పరంగా కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ ఉంటాయి నూతనమైనటువంటి ప్రయత్నాల్లో ముందుకు పెడతారు అలాగనే వ్యాపారపరమైన ఆర్థిక లాభాదేవీలు కూడా ఫైనాన్స్ అలాగే ఐటీ రంగం రియల్ ఎస్టేట్ షేర్స్ ఈ విధంగా అంటే వస్త్ర ఆపర ధాన్య జనరల్ కిరాణా మెడికల్ మొదలుగా కలిగేటువంటి వ్యాపారపరమైనటువంటి అన్ని రంగాల్లో కూడా చక్కగా అభివృద్ధి అనేది ఈ జూన్ నెల కనబడుతుంది ముఖ్యంగా అన్ని ఇలా ఉన్నట్లయితే మనం చేయవలసిన పని ఏమిటంటే హామీలు ఎవరికి ఉండకూడదు హా సంతకాలు పెట్టకూడదు నేనున్నానంటూ ముందుకు వెళ్ళావా ఇరిగిపోతాం కాబట్టి అటువంటి విషయాల్లో శ్రద్ధ అనేది తప్పనిసరిగా మీరు పాటించాలి పబ్లిక్లో గౌరవం పెరుగుతుంది ఇదివరకుడి కంటే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు కానీ కొన్ని విషయాల్లో మాత్రం రిస్క్ అని ఏదైతే అనుకుంటామో దాని నుండి మనం దూరంగా ఉండాలి తప్ప దాని దగ్గరగా మాత్రం వెళ్ళకూడదు అంచేత దానాల్లో తిలదానం చేయండి దేవాలయాల్లో నువ్వులు ఇవ్వండి కాల కాలభైరవాస్తగాన్ని రోజు పఠించండి శనికి తైలాభిషేకాలు చేయండి శనివార నియమం పాటించండి సంఖ్యల్లో ఒకటి ఏడు తొమ్మిది సంఖ్యలు వాడండి రంగుల్లో మీరు ఎక్కువగా వాడాలి అంటే తెలుపు రూబీ కలర్ ఎక్కువగా వాడండి తద్వారా విజయాన్ని సంప్రాప్తం అవుతుంది ఆ విజయం సాధించగలుగుతారు కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అన్ని విధాలా కూడా కొంచెం కొంచెం సలుపైన ఇబ్బందులు ఉన్నప్పటికీ నిత్య అయితే పెద్దగా ఇబ్బంది లేదు ఈ మాసం ఏదో చేయాలి మనం పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి మనకి రావాలి ఆర్థికపరమైనటువంటి విషయాలన్నీ కూడా మనకు రావాలి అనుకుంటే కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది నిత్యత అంటే కోర్టు వ్యవహారాలు లాంటివి పెద్దగా అనుకూలించవు ఏదో ప్రోత్సాహకాలు అవ్వచ్చు వేరే వేరే విషయాలు అవ్వచ్చు ఏదైనప్పటికీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు మాత్రం మీకు కనపడుతున్నాయి అంటే వేళకు భోజనం చేయొచ్చు మామూలు సామాన్యమైన అవసరాలు తీర్చడానికి మాత్రమే ఈ మాసం పనిచేస్తుంది విశేషంగా కావాలి మనకి అది చేయాలి ఇది చేయాలి అంటే కొంత చాలా నిదానంగా వ్యవహరించవలసిన అవసరం ఉంది శుభరూపమైన అయిపోతుంది ఓ లక్ష ఉంది అంటే నాలుగు లక్షలు ఖర్చు అవుతుంది అంటే దానికి అర్థం అనేది ఉండదు వేస్ట్ అనేది ఉండదు ఏదో రకమైనటువంటి ఖర్చు రావడం తద్వారా మీరు వ్యయం చేసేయడం జరుగుతుంది కాబట్టి మనం కుటుంబ ఆర్థిక సంతానపరమైన పరమైన వ్యవహారాల్లో తగినటువంటి జాగ్రత్తలు అనేవి తప్పనిసరిగా తీసుకోవాలి మీకు శ్రమకు తగిన గుర్తింపు ఉంటుంది కానీ ఇటువంటి విషయాలు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మీరు చాలా నిక్కచ్చిగా మాట్లాడతారు ఆ నిక్కచ్చనం మీ మాట ఎవరికి అవసరం లేదు ఈ రోజుల్లో అందుచేత ఏది ఎలా జరగాలి అలా జరుగుతుంది కాబట్టి అవసరమైనటువంటి టెన్షన్ పడడం చికాకు పడడం ఇవన్నీ కూడా పక్కన పెట్టండి మీ ప్రయత్నాన్ని మీరు చేయండి తప్పనిసరిగా మీకు మొట్టమొదటి పదిహేను రోజుల్లో చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది తర్వాత పదిహేను రోజులు కొద్దిగా శ్రమ ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి అందుచేత మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళండి విద్యార్థులకి దూరంగా సీట్ వస్తుంది మంచి చోటే వస్తుంది రాజకీయ నాయకులకి పెద్దగా అనుకూలంగా లేదు వృత్తుల పరంగా ఉన్నవారు కూడా సామాన్యమైన వృత్తులు జరుగుతాయి తప్ప విశేషమైనటువంటి వృత్తులు జరిగేటువంటి పరిస్థితి కూడా లేదు వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీల్లో కూడా మనం చూసినట్లయితే సామాన్యమైన వ్యాపారాలు జరుగుతాయి హామీలకి మధ్యవర్తిత్వానికి దూరంగా ఉండండి అనవసరమైన విషయాల్లో పెట్టుబడులు పెట్టకండి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి కొంతకాలం స్వల్ప సమయం కాస్త నిరీక్షించండి వేగాన్ని పెంచద్దు దూకుడు చేయద్దు నవగ్రహ ప్రదక్షిణ చేయండి నవగ్రహ స్తోత్రాల్ని పఠించండి సోమవారం సోమవారం శివాలయంలో పంచామృతాలతో అభిషేకం చేయండి మరి సంఖ్యల్లో రెండు ఏడు తొమ్మిది ఎక్కువగా వాడండి తెలుపు లైట్ అంటే గోల్డ్ కలరు అదేవిధంగా లైట్గా బ్లూ అంటే మీకు రూబీ కలర్ ఎక్కువగా వాడండి తద్వారా మీరు అనుకూలమైన వాతావరణాన్ని సాధించగలుగుతారు